So hello guys, welcome to my channel. So ఈరోజు మా బాబు బొంగరం ఎలా వేలో నేర్పిస్తున్నాడు ఒకసారి చూడండి. బొంగరం వేసినప్పుడు మెయిన్ ఏంటంటే ఆ తాడు అనేది బొంగరం హైట్ని దాటి వెళ్ళిపోకూడదు, ఓకేనా? ఇది first important point. Second point ఏంటంటే బొంగరంని తాడు చుడుతూ ఉన్నప్పుడు టైట్గా చుట్టాలి. ఇంకోటి ఏంటంటే తాడు మధ్యలో ఎటువంటి గ్యాప్స్ రాకూడదు. గ్యాప్స్ వచ్చింది అంటే తాడు లూజ్ అయిపోతుంది. బొంగరం వదిలినప్పుడు మీకు బొంగరంతో పాటు తాడు వదిలేస్తుంది, ఓకేనా? సో ఇలా మొత్తం పైదాకా మీరు జాగ్రత్తగా తాడుని అంతా చుట్టేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే వదులుతున్నారో బొంగరం, అది చాలా ఇంపార్టెంట్ ట్రిక్. అందులో మా వాడికి 2-3 ట్రిక్స్ వచ్చాయి. బట్ ఇందులో మీకు ఇప్పుడు చూపించడం కోసం ఒక ట్రిక్ని మాత్రమే నేను చూపిస్తున్నాను. మిగతా 2 ట్రిక్స్ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Okay, now we are ready. ఈ తాడు చుట్టిన తర్వాత ఆ బొంగరాన్ని ఎలా పట్టుకోవాలనే పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి వీడియోలో చూడండి. ఈ తంబ్ ఫింగర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆ బొంగరం టాప్లో హోల్డ్ చేయాలి. హోల్డ్ చేసి జాగ్రత్తగా మీరు పొజిషన్ తీసుకోవాలి. పొజిషన్ మా వాడైతే ఇలా కూర్చుని ఒక మోకాల మీద అది వేసుకుని వదిలాడు చూడండి. Now that's it. ఇది చాలా సింపుల్, ఓకేనా? సో అంతే. సో ప్రాక్టీస్ చేయండి. Practice makes a man perfect. మా వాడు అలాగే ప్రాక్టీస్ చేసి చేసి సక్సెస్ అయ్యాడు. So thanks for watching my video.
Subscribe, like, share.
Like, share.